హాయ్ అండి, ఈరోజు మీకోసం ఒక కథ. ఆయన పేరు కిషోర్, భార్య నందిని. వారికి ముద్దులొలికే పాప ఐరా థర్డ్ క్లాస్ చదువుతుంది. నందిని, కిషోర్ ఇద్దరు ఉద్యోగం చేస్తారు. కిషోర్ ఓ ఎంఎన్సీ కంపెనీలో సాఫ్ట్వేర్ ఇంజనీరు. నందిని గవర్నమెంట్ హాస్పిటల్లో అసిస్టెంట్ డాక్టరు. ఇద్దరికి తీరిక లేని ఉద్యోగం అవడం వల్ల ఐరా తర్వాత పిల్లలు వద్దనుకున్నారు. ఐరాకు మంచి భవిష్యత్తు ఇవ్వాలని కష్టపడుతున్నారు. నిద్ర లేస్తూనే నాన్న కోసం వెతికింది ఐరా. అప్పటికే అతను లేచి స్నానానికి వెళ్ళాడు. అమ్మ అంటూ కిచెన్లోకి వెళ్ళింది. ఏంటమ్మా? డాడీ స్కూల్ ఫంక్షన్కి వచ్చేలా నువ్వే చూడాలి అంది. సరే అడుగుతానులే, ముందు నువ్వు వెళ్ళి ఫ్రెష్ అవ్వు అంది. హుషారుగా వెళ్ళి చకచక రెడీ అయ్యింది. ఎప్పటి నుండో తన కోరిక డాడీ తన స్కూల్కి రావాలని, తన ఫ్రెండ్స్కి డాడీని చూపించాలని, రోజు డాడీనే తనను బైక్పై స్కూల్కు తీసుకెళ్లాలని. ఇవన్నీ తనకు తీరని కోరికలు. ఎప్పుడు స్కూల్ బస్సులోనే వెళ్తూ ఉంటుంది తను. ఇంటికి వచ్చేసరికి ఆయమ్మ తప్ప ఎవరూ ఉండరు. తను వచ్చిన కాసేపటికి అమ్మ వస్తుంది. ఆ కొంచెం టైం కూడా తనకు చాలా ఒంటరిగా అనిపిస్తుంది. డాడీ కూడా ఉంటే బాగుండు అనిపిస్తుంది. కానీ కిషోర్ ఎప్పుడు ఆఫీస్లో బిజీ బిజీ, క్షణం తీరిక లేని ఉద్యోగం. భార్య బిడ్డలకు మంచి సెక్యూర్ జీవితం ఇవ్వాలని ఉబలాటం, జీవితాన్ని మరింత కంఫర్ట్గా మార్చుకోవాలనే తాపత్రయం. దానికోసమే ఓవర్ టైం చేస్తూ ఇంట్లో వాళ్లకు ఏమాత్రం టైం కేటాయించడు. నందిని పేషెన్స్తో ఎంత బిజీగా ఉన్నా ఇంటికి రాగానే ఖచ్చితంగా టైం స్పెండ్ చేస్తుంది ఐరాతో. కానీ ఐరాకు పేరెంట్స్ ఇద్దరితో కలిసి టైం స్పెండ్ చేయాలని ఉంటుంది. ఇవాళ ఐరా స్కూల్లో పేరెంట్స్ డే సెలబ్రేషన్ చేస్తున్నారు. దానికి పేరెంట్స్ ఇద్దరు ఖచ్చితంగా అటెండ్ అవ్వాలని చెప్పారు స్కూల్ యాజమాన్యం. ఈ విషయం 2 రోజుల ముందే నందిని కిషోర్తో చెప్పింది. చూద్దాంలే, బట్ నాకు కుదరకపోవచ్చు అన్నాడు. నందిని తను నాన్నను ఎలాగైనా ఒప్పిస్తానని ప్రామిస్ చేసింది. కిషోర్ రెడయ్యి టిఫిన్ చేయడానికి కూర్చున్నాడు. వేడివేడి ఇడ్లీ పెట్టింది. తినేసి షూ వేసుకుంటుండగా నందిని వచ్చి అతని పక్కనే కూర్చుంది. కిషోర్, ఇవాళ ఆఫీస్కి లీవ్ పెట్టేయరాదు, ఐరా స్కూల్లో ఫంక్షన్ ఉంది అంది. ఆ మొన్న చెప్పావుగా, నాకు ఇవాళ చాలా బిజీ, ఇంపార్టెంట్ వర్క్ ఉంది ఆఫీస్లో. అయినా ఎప్పుడు నువ్వే వెళ్తావుగా, కొత్తగా నన్ను రమ్మంటావేంటి? నేను రాలేను, కానీ ఈసారి కూడా నువ్వే వెళ్ళి రానందు అన్నాడు. నేను ఒక్కదాన్నే వెళ్ళేదానికి నిన్నెందుకు అడుగుతాను? అయినా నువ్వెప్పుడు ఫ్రీగా ఉంటావని? ఎప్పుడు నేనేగా తనని చూసుకునేది. నువ్వు తనని ఎప్పుడైనా ప్రేమగా ఆడించావా? తనను దగ్గరికి తీసుకున్నావా? తన ఫ్రెండ్స్ ఎవరో తెలుసా నీకు? తను ఏ డ్రెస్ వేసుకుంటుంది, ఏం తింటుంది, ఏమైనా తెలుసా నీకు? ఎంత మెకానికల్గా బతుకుతున్నావో తెలుసా కిషోర్? నేనంటే అడ్జస్ట్ అయిపోతాను, కానీ ఐరా చిన్నపిల్ల, హర్ట్ అవుతుంది. ఇప్పటికీ తను మనల్ని చాలా మిస్ అవుతుంది. ఇలాంటి చిన్న చిన్న ఆనందాలను తనకు దూరం చేద్దామా చెప్పు? ఏంటి నువ్వు అక్కడికి నేనేదో నేరం చేస్తున్నట్లు మాట్లాడుతున్నావు? నేను తన హ్యాపీనెస్, తన ఫ్యూచర్ కోసమే కదా కష్టపడుతున్నాను. మీకు కంఫర్ట్ ఇవ్వాలని కదా. అయినా అంత ఆలోచించేదానివి ఆ జాబ్ మానేసి తనను చూసుకోవచ్చుగా నందు. ఎందుకు నన్ను బ్లేమ్ చేస్తావు అన్నాడు.
విషయం పక్కదారి పడుతున్నట్లు అనిపించింది నందినికి. నేనేం మాట్లాడినా నా జాబ్ దగ్గరికి వస్తావు నువ్వు. నేను చేసే జాబ్ నా బాధ్యతకు ఎప్పుడు అడ్డు రాదు. నువ్వు కంఫర్ట్ కంఫర్ట్ అంటూ లగ్జరీ లైఫ్ కోసం కష్టపడుతున్నావు. సరేలే, ఇప్పుడు అదంతా ఎందుకు? మనం చేస్తున్నదంతా ఐరా కోసమేగా. ఇప్పుడు కూడా ఐరా సంతోషం కోసమే ఈ ఒక్కరోజు లీవ్ పెట్టు ప్లీజ్ చాలా రిక్వెస్ట్గా అడిగింది. ఏదో చెప్పబోతున్న వాడల్లా ఎదురుగా చూడగానే ఆగిపోయాడు. బెడ్రూమ్ డోర్ అవతల నిలబడిన తల మాత్రం బయట పెట్టి చూస్తున్న ఐరాను చూడగానే దగ్గరికి రమ్మని పిలిచాడు. డాడీ పిలవగానే పరిగెత్తుకుంటూ వచ్చింది. అమాయకంగా ప్లీజ్ డాడీ ఫంక్షన్కు రా డాడీ అని అడిగింది. మనసు చివుక్కుమంది. కూతుర్ని ఎత్తుకున్నాడు. ప్రోగ్రాం ఎన్ని గంటలకు అడిగాడు నందును. 10 గంటలకని చెప్పింది. ఓ గంట మాత్రమే ఉంటాను సరేనా అన్నాడు. డాడీ వస్తున్నాడని అర్థం అవ్వగానే చిట్టి చేతులతో తండ్రి మెడకు చుట్టుకొని thank you daddy అంది ఎగ్జైట్ అవుతూ. ఆఫీస్కు కాల్ చేశాడు. ఫుల్గా హెడ్ఏక్గా ఉందని గంట ఆలస్యం వస్తానని చెప్పాడు. వర్క్లో ఎప్పుడు సిన్సియర్ కాబట్టి ఈజీగా నమ్మేశారు మేనేజర్. ఐరాను ముందు కూర్చోబెట్టుకొని నందుతో పాటు స్కూల్ ఫంక్షన్కు బయలుదేరాడు. స్కూల్లో పిల్లలు రకరకాల ఎంటర్టైన్మెంట్ యాక్టివిటీస్ చేయించారు. క్లాస్ టాపర్స్కి గిఫ్ట్ ఇచ్చారు. ఐరాకు కూడా. అన్ని యాక్టివిటీస్లోనూ ఐరానే ఫస్ట్ వచ్చింది. కిషోర్కి చాలా ప్రౌడ్గా అనిపించింది. మీ పాపనే congrats, very cute and talented kid అంటూ పక్కన కూర్చున్న మిగతా పేరెంట్స్ చెబుతుంటే మనసు గాలిలో తేలిపోయింది. నందుకు తెలుసు ఐరా ఎంత యాక్టివ్గా ఉంటుందో. కామ్గా కిషోర్ ఆనందాన్ని చూస్తూ ఐరానే కాదు కిషోర్, నువ్వు ఈ ఆనందాన్ని మిస్ అవుతున్నావన్నదే నా బాధ అంది. ఆమె కళ్ళలోకి చూశాడు. 2 సెకండ్లు అలానే చూసి చిరునవ్వు నవ్వాడు. తిరిగి ఇద్దరూ స్టేజ్ వైపు దృష్టి పెట్టారు. ఫాదర్స్ కోసం ఓ చిన్న క్వశ్చనీర్ తయారు చేశారు. వారి వారి పిల్లల అభిరుచుల గురించి ప్రశ్నలు ఉంటాయి అందులో. అప్పటికే పిల్లలను అడిగి ఆన్సర్స్ కూడా రెడీ చేసి ఉంచారు. ఇప్పుడు పేరెంట్స్ రాసిన ఆన్సర్స్ పిల్లల జవాబుతో సరిపోల్స్తారు. ఎవరికి ఎక్కువ మార్క్స్ వస్తే వారే ఈ క్విజ్ విన్నర్. కిషోర్కి గుండె పోటు వచ్చినంత పనయింది. ముచ్చెమటలు పట్టాయి. తనకు ఐరా ఇష్టాయిష్టాలేమిటో పూర్తిగా తెలియనే తెలియదు. అసలు తనెప్పుడు ఐరాతో కలిసి కూర్చొని మాట్లాడింది లేదు. ఎప్పుడు తనని గమనించింది లేదు. ఎప్పుడు ఆఫీస్ అంటూ పరుగులు పెట్టేవాడు. అప్పటికే పిల్లలందరినీ ఓ పక్కకు కూర్చోబెట్టారు. క్వశ్చన్స్ పేపర్స్ అక్కడున్న ఫాదర్స్కి పంచారు. ఇంతలో నందు ఓ మడత పెట్టిన చీటీని కిషోర్ చేతికి ఇచ్చింది. అది తెరిచి చూశాడు. ఇంగ్లీష్లో గజిబిజిగా రాసి ఉంది. పేరు ఐరా, క్లాస్ థర్డ్, ఇష్టమైన చాక్లెట్ డైరీ మిల్క్, ఇష్టమైన మూవీ హ్యారీ పాటర్, ఇష్టమైన సబ్జెక్ట్ సైన్స్, ఇష్టమైన డ్రెస్ పట్టులంగా, ఇష్టమైన కలర్ నేవీ బ్లూ, ఇష్టమైన ఫ్లవర్ రోజ్. ఇలా తనకిష్టమైనవన్నీ మెన్షన్ చేస్తూ రాసింది ఐరా. తన చిట్టి చేతులతో ఆ పేపర్లో పట్టినన్ని రాసింది. అవన్నీ తనను టీచర్ అడిగారు మరి. కిషోర్ నందు వైపు చూశాడు. నీ కూతురే ఇచ్చింది ఇంటి దగ్గర బయలుదేరే ముందు అంది. తన పరిస్థితి సిగ్గుపడి ఆ ప్రశ్నలన్నిటికీ ఫాస్ట్గా సమాధానాలు రాశాడు. మిగతా ఫాదర్స్ అందరూ పెన్ను ఆడిస్తూ ఆలోచిస్తున్నారు. వారి పిల్లలెవరూ ఐరాలాగా చీటీ రాసిచ్చి ఉండరు మరి. నవ్వొచ్చింది కిషోర్కు. కాసేపటికి విన్నర్గా కిషోర్ని ప్రకటించారు. ఐరా పరిగెత్తుకుంటూ వచ్చి బుగ్గ మీద ముద్దు పెట్టుకుంది. అప్పుడే గమనించాడు తను. ఐరా నవ్వుతుంటే ఎడమ బుగ్గ మీద చిన్నగా సొట్ట పడుతుంది తనలాగే. నందులా నల్లని ఒత్తైన జుట్టు పోనీ వేసింది నందు. మాట్లాడుతుంటే ఆల్చిప్పల్లా గుండ్రంగా కదులుతూ వింతగా మెరుస్తున్న కళ్ళు. ఆ రోజు ఆమె మెరుపుకు కారణం మాత్రం తన రాకనే అర్థమవుతుంది కిషోర్కు. ఇన్నాళ్ళు ఎప్పుడు తన గమనించని ఈ విషయాలన్నీ అద్భుతంగా తోస్తున్నాయి ఇప్పుడు. విన్నర్కు ఛార్జింగ్తో నడిచే మ్యూజిక్ బోర్డును ప్రజెంట్ చేశారు. ఐరా ఆ బోర్డును తన ఫ్రెండ్ త్రిలోక్కి ఇప్పించింది. అది నీది కదా అన్నాడు. వాడికి మ్యూజిక్ అంటే చాలా ఇష్టం డాడీ, కానీ పాపం వాళ్ళ ఇంట్లో కొనివ్వడం లేదంట అంది చేతులూపుతూ. కిషోర్ ఆశ్చర్యపోయాడు. ఇంత హ్యూమనిటీని ఐరాలో ఎక్స్పెక్ట్ చేయలేదు. అసలు తను నాకు కూతురే లేక అమ్మనా? అవును, ఐరా తన అమ్మనే. నా ఆలోచనలన్నీ ఇవాళ నా అభిప్రాయాలన్నీ మెల్లగా మార్చేస్తుంది నా కూతురు. ఫోన్ రింగ్ అయింది ఇంతలో ఆఫీస్ నుండి. లిఫ్ట్ చేయబోతూ ఉంటే ఐరా దిగులుగా చూసింది. డాడీ వెళ్ళిపోతావా అంది ఏడుపు ముఖంతో కిషోర్ దగ్గరకు వచ్చి అతన్ని గట్టిగా పట్టుకుని. వెళ్ళగలడా ఆ కౌగిలిని విడిచి? ఆ చిన్ని కళ్ళల్లో కన్నీళ్లు తెప్పించగలడా? అందుకే ఆఫీస్ కాల్ లిఫ్ట్ చేసి తను ఈరోజు రావటం లేదని చెప్పేశాడు. ఐరా సంతోషానికి అవధులు లేకుండా పోయాయి. నందు కూడా కొత్తగా చూస్తుంది కిషోర్ని ఇలా, కానీ మార్పేదో వచ్చినట్లు కనిపిస్తుంది. మనసుకెంతో హాయిగా అనిపించింది. ఇన్నాళ్ళు తన నిర్లక్ష్యంతో కూతుర్ని భార్యను ఒంటరిని చేశాడు. కళ్ళ ముందు ఇంత ప్రేమ అనురాగం ఉంచుకొని ఎండమావుల వెంట పరిగెత్తాడు. ఒక్కరోజు తాను లేకపోతే ఆఫీస్లో వేరే ఎవరైనా మేనేజ్ చేస్తారు. కానీ ఈరోజు ఈ క్షణం ఐరా పక్కన తను లేకపోతే ఆ లోటును ఎవరు పూడ్చలేరు. తన కూతురుకు ఇచ్చినంత సంతోషం తన సమక్షం మరెవ్వరికీ ఇవ్వలేదు. తన కూతురికి ఉన్నంతగా తన అవసరం ప్రపంచంలో మరెవ్వరికీ లేదు. అందుకే కిషోర్ ఉండిపోయాడు తనను తాను వెతుక్కునే పనిలో. ఈ కథ ఇంతటితో సమాప్తం. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching.